ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్సు, ఎన్జిఓసు అంటే ఎన్నికల విధుల్లో పాల్గొనే అభ్యర్థులందరూ కూడా, వారందరూ కూడా ఎన్నికల డ్యూటీ చేసే వారందరూ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ ఓట్లని వినియోగించుకొని ఓటుని సద్వినియోగం చేసుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గానికి ఒక కేంద్రంలో ఈ ఓటింగ్ జరుగుతుంది. ఏదైనా సరే ఉన్నత విద్యావంతులు, ఎన్జిఓలు, ఉపాధ్యాయులు వీరందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండాలని తెలుస్తుంది. ఓటింగ్ సరళిని పరిశీలించినట్లయితే ప్రభుత్వానికి దాదాపుగా వ్యతిరేకంగా ఉండాలని తెలుస్తుంది. ఈ దిశగా ఓటింగ్ జరుగుతుందని ఆలోచనగా చేస్తున్నారు మేధావులు. ప్రభుత్వ ఉద్యోగులకి ప్రభుత్వం చెప్పిన హామీలు, ఇచ్చిన హామీల్ని అమలు చేయలేదని కొంచెం ప్రభుత్వం మీద ఉద్యోగులు కోపంగా ఉన్నమాట వాస్తవం. గతంలో కూడా సమ్మెలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ దిశగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఓటు ఈ పోస్టల్ ఓటింగ్లో ఉంటుందని రాజకీయ పరిశీలకులు, పండితులు అంచనా వేస్తున్నారు. ఇలా జరిగినట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వం కూడా మారే అవకాశం ఉంది. ఎందుకంటే విద్యావంతులు, మేధావులు వచ్చిన మార్పు పల్లెలు, గ్రామసీమాల్లో ఉన్న ప్రజల్లో, మాసు ప్రజల్లో కూడా రావచ్చని అంచనా వేస్తున్నారు. అంటే విద్యావంతుల మార్పు వచ్చినట్లయితే సామాన్య ప్రజల్లో కూడా మార్పు రావచ్చు, చైతన్యం రావచ్చు. ఈ దిశగా ఎన్డీఏ గవర్నమెంట్కి అవకాశం కలగవచ్చు అని ఒక అంచనాగా ఉంది. ఏదైనా సరే ప్రభుత్వం అనుకూలంగా ఉంటే ఒక రకంగాను, వ్యతిరేకంగా ఉంటే ఒక రకంగాను ఓటింగ్ జరుగుద్ది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ పోస్టల్ బ్యాలెట్ ఓటింగు జరుగుతుంది. ఎక్కువగా చాలామంది ఉత్సాహంగా వచ్చి ఈ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ వేస్తున్నారు. ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఒక సెంటర్లో ఈ ఓటింగ్ జరుగుతుంది. ఈ ఓటింగ్ సరళిని పరిశీలించినట్లయితే ఎక్కువ మంది పాలు పంచుకోవడం ద్వారా ప్రభుత్వం మీద వ్యతిరేకత కనిపిస్తుందని తెలుస్తుంది. అంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే ఉద్యోగులు ఉన్నారు, ఎవరిష్టం వారిది, ఎవరు తగిన విధంగా వారు ఓటు వేయవచ్చు. ఏదైనా సరే దాదాపుగా ఉద్యోగస్తుల్లో ఎక్కువ శాతం వ్యతిరేకత ఉన్నది అనేది మనకు తెలిసిన అంశమే, ఇది వాస్తవం కూడా. ఈ దిశగా ప్రచారాలు జోరుగా చేశారు. వీరికి తగిన గిఫ్ట్లు కూడా, బహుమతులు కూడా ఇస్తారని జరుగుతుంది. ప్రతి పార్టీ కూడా వీరిని ఓటింగ్ ఓటింగ్ ఆహ్వానించి వారు తగిన గిఫ్ట్లు ఇస్తున్నారని కూడా తెలుస్తుంది. ఏదైనప్పటికీ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేసినప్పటికీ కూడా ప్రభుత్వం మీద వ్యతిరేక ఓటింగు పోస్టల్ బ్యాలెట్లో ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఏదైనప్పటికీ గత ఎన్నికల్లో పరిశీలిస్తే ఈసారి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ఎక్కువ మంది పాల్గొని ఎక్కువ మంది నేను ఓటు వేస్తానని ముందుకు వస్తున్నారు. గతంలో ఏంటంటే వారు ఎక్కడైనా డ్యూటీ వేస్తే అక్కడే చేసేవారు, ఈ ఓటింగ్ మీద పెద్దగా ఉత్సాహం చూపేవారు కాదు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా అప్లికేషన్ తీసుకొని ఫిలప్ చేసి సెంటర్కి వచ్చి ప్రత్యేకంగా ఓటు వేస్తున్నారంటే దాదాపుగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నదని స్పష్టంగా తెలుస్తుంది. చూద్దాం వచ్చే ఎన్నికల్లో ఎలా ఉంటుందో ఫలితాలు వేచి చూద్దాం.